హాయ్ అండి, welcome back to my channel Bhuvanagiri వాళ్ళ ముచ్చట్లు. మా భువనగిరిలో వచ్చేసి ఇది వచ్చేసి స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది టెంపుల్కి వెళ్ళే దారి. ఇది వచ్చేసి మన హైదరాబాద్ నుంచి వస్తుంటే రైట్ సైడ్లోను, మా భువనగిరి నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్లో, అంటే యాదగిరిగుట్టకు వెళ్ళి వస్తుంటే కూడా మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మీకు అందరూ దర్శించుకోదగ్గ టెంపుల్ అండి ఇది. ఖచ్చితంగా ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నేనేంటంటే కొన్ని అక్కడక్కడ మీకు అవన్నీ నేను షూట్ చేసి కొన్ని అయితే షేర్ చేసుకుందామని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఇది వచ్చేసి మార్చి 6వ తేదీన మన చిన్న జీయర్ స్వామి వారు చేతుల ఓపెనింగ్ అయితే జరిగింది. ఇక్కడ లైటింగ్ అనేది అదంతా ఇక్కడ అయోధ్య రామునిలాగా లైటింగ్ అది పెట్టారు. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా కొంచెం వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అని చెప్పేసి స్పీడ్గా పెట్టాను. ఇది వెహికల్స్ కూడా చాలా దూరంలో అయితే పెట్టి నడవాల్సి వచ్చింది. ఎందుకంటే మేము వెళ్ళింది శివరాత్రి రోజున కాబట్టి. ఇంకా నైట్ జాగారం ఉండేవాళ్ళు, ఇంకా కొంచెం ఇక్కడ స్పెండ్ చేద్దామని వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇక చూడండి, ఇది ఎంట్రన్స్ అన్నట్టు మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇదంతా మీకు చూపిద్దామని చూపిస్తున్నా అండి. నాకైతే అంటే నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను కదా, ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుందామా అన్నట్టు నేను కూడా అక్కడక్కడ కొంచెం తీసాను వీడియో, మీతో షేర్ చేసుకుందామని నేను అనేది వీడియో అదే మీకు షేర్ చేస్తున్నాను. ఇది ఎంట్రన్స్ అండ్ అక్కడ నుంచి ఎగ్జిట్ ఉంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఇదంతా అంతా ఇప్పుడైతేనే కొంచెం మనం లాంటి వాళ్ళకి వెళ్ళి దర్శించుకోవడము అదంతా సింపుల్గా జరిగిపోతుంది. కానీ తర్వాత అయితే ఇంత సింపుల్గా ఏం జరగదండి, కొంచెం అన్ని రూల్స్ వస్తాయి కదా. ఇక్కడ రాగానే మనకు స్వామివారి పాదాలైతే మనకు ఫస్ట్ ఉంటాయి. కాకపోతే మాకు అక్కడికి వెళ్ళగానే ఏమైందంటే అక్కడ చాలామంది జనాలు అక్కడ పాదాల దగ్గర నిల్చున్నారు. మాకు అప్పుడే అనౌన్స్మెంట్ వచ్చింది, ఏంటంటే గుడి బంద్ చేస్తున్నారు అని చెప్పేసి మైక్లో వినిపించింది. ఇది వచ్చేసి మానేపల్లి జ్యువెలర్స్ వాళ్ళు ఈ గుడిని నిర్మించారండి. ఇదంతా కట్టించారు వాళ్ళే, అందుకే మానేపల్లి హిల్స్ అని పెట్టారు. ఇంకోటి వచ్చేసి ఇది ప్రాణ ప్రతిష్ఠ అనేది మార్చి 6th రోజు జరిగిందని చెప్పాను కదా. ఇది 108 మెట్లు ఉన్నాయండి ఈ గుడికి వెళ్ళడానికి. మాకు కరెక్ట్ మేము బంద్ చేసే టైంకి వెళ్ళాము. ఇంకా కొంచెం ముందు వెళ్తే బాగుండేదేమో. ఇంకా ఇక్కడికి వెళ్ళాక ఇంకా దర్శనం అయితే జరిగిందండి. మాకు మొత్తం మీద అయితే దేవుడి దర్శనం జరిగింది. అయితే దర్శనం జరుగుతుందో లేదో అని భయపడ్డాము, కాకపోతే జరిగింది. చూసారు కదా ఎంతమంది వచ్చారో, అసలు ఎక్కడ చూసినా పిక్స్ దిగుతున్నారు, ఫొటోస్ అయితే చాలామంది ఫొటోస్ దిగడానికే వచ్చినట్టుగా ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామి చూడండి ఎంత ఎత్తున ఉన్నాడో. ఇంకా తర్వాత ఇంత ఫోటో తీసుకోవడం ఇదంతా వీలవుతుందో లేదో అండి, అట్లా ఉంది. ఇప్పుడే ఇంకా అందరము ఆ ఫొటోస్ దిగాలి ఇక్కడ అన్నట్టుగా చాలామంది దిగుతున్నారు. ఇంకా మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి పక్కన పెద్ద గంట ఉంది. చాలామంది అది గంట కొడుతున్నారు. మేము కూడా వెళ్దాం అనుకున్నాం కానీ అక్కడికి వెళ్ళడానికి అసలు చాలా పబ్లిక్ ఉన్నారు, కొడుతున్నారు వినండి. ఇంకోటి వచ్చేసి ఇక్కడ చిన్ని కృష్ణుడు. ఇంకా అక్కడక్కడ దేవుళ్ళు ఉన్నారు కానీ నేను షూట్ చేయలేదు కొంచెం, ఎందుకంటే నేను కూడా దర్శనం చేసుకొని కొంచెం అటు ఇటు కూర్చోవడము, కొంచెం మంచిగా గుళ్ళో ప్రశాంతంగా ఉంటుంది కదా, కొంచెం నేను అక్కడక్కడ షూట్ చేసి మీకు షేర్ చేద్దామని చేస్తున్నాను. ఇది వచ్చేసి గుండం అండి. ఇది గుండం లాగా చేస్తారు. ఇక్కడ మధ్యలో వచ్చేసి పద్మనాభ స్వామి ఆయన పద్మనాభ స్వామి అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మనకు ఇంకా నరసింహస్వామి. ఈ చూసారు కదా, ఇక్కడ మొత్తం గుండం అండి. ఇది చాలా బాగుంది, అందరూ వచ్చి దర్శించుకోండి. చాలా అంటే చాలా బాగుంది. Okay friends, bye, thank you.